Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక విక్రమార్కుడు స్టోరీ 20 భాగంలోనికి వెళ్ళిపోదాం. హిరణ్య మంటకు తట్టుకోలేక వాటర్ తాగాలి అని చూస్తే అతను ఆమె ముందు ఉన్న వాటర్ తీసుకుని ఆమె ముందే కావాలి అని నేలపాలు చేశాడు. అది చూస్తున్న ఆమెకు మరింత కష్టంగా మారిపోయి కళ్ళ వెంట నీరు ఉద్రిక్తం పెరిగింది. ఆమె తిన్న ఫుడ్ వల్ల కడుపులో రకరకాలుగా వింతగా తిప్పుతున్నట్లుగా బయటకు చెప్పుకోలేని ఫీలింగ్స్ రకరకాలుగా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చి అలా ఆమె బాధని కన్నీళ్ళని చూసి నవ్వుకుంటూ తన చేతిలో ఉన్న ఫ్రూట్ సలాడ్ బౌల్ తీసుకుని తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు విక్రమార్క. కనీసం జాలి, దయ, కరుణ అనే పదాలకు అర్థం కూడా తెలియని వ్యక్తి. అతను రూమ్లోనికి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఆమె స్పీడ్గా వంటగదిలోనికి వెళ్ళి ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసుకుని అందులో ఉన్న బాటిల్ తీసుకుని వాటర్ గట గట తాగేసింది. నాలుకను బయటకు తీసి తన చీర కొంగుతో రుద్దేసుకుంటుంది. అయినా కూడా మంట తగ్గట్లేదు. గట్టి గట్టిగా అరుస్తూ అల్లాడిపోతుంది. అరగంట తర్వాత అతను చాలా తాపీగా కిందకు వచ్చాడు. అప్పటికి కూడా ఆమె బాధ తట్టుకోలేక విలవిలలాడిపోతూ కేకలు గట్టి గట్టిగా పెడుతూ ఉండటం చూసి అతని పెదవుల మీద సర్కాస్టిక్ స్మైల్, అలానే ఒక రకమైన సాటిస్ఫాక్షన్ స్మైల్ తన మనసుకు కలిగింది. కొన్ని నిమిషాల పాటు ఆమెను అలా చూసి తన మనసు సంతృప్తి చెందటంతో హనీ బాటిల్ ఆమె మీదకు విసిరేశాడు. సడన్గా వచ్చి తన మీద ఏదో తగలటంతో ఏంటి అని అనుకుంటున్న ఆమె అది హనీ బాటిల్ అవ్వటంతో గబగబా దాన్ని మూత తీసి నోట్లో పోసేసుకుంటుంది. అది తన మీదకు ఎలా వచ్చింది అన్న ఆలోచన కూడా ఆమెకు ఆ క్షణం తట్టలేదు. తన గొంతులో మంట, కడుపులో బాధ తగ్గాలి. ఆ బాడీ మీద పోసుకుంటుందో నోట్లో పోసుకుంటుందో కూడా అర్థం కాకుండా పోసేసుకుని కాస్త మంట తగ్గించుకొని అప్పుడు ఊపిరి పీల్చుకుంటుంది. మరో గంటలో రెడీ అయి సిద్ధంగా ఉండు అని సీరియస్ టోన్తో ఆర్డర్ వేసి తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు విక్రమార్క. కనీసం ఆమె ఎక్స్ప్రెషన్, రియాక్షన్, బాధ ఏమీ పట్టించుకోకుండా. ఆమె ఊపిరి పీల్చుకున్నంతసేపు పట్టలేదు అతను అన్నమాటకి ఆ ఊపిరిని బిగబట్టడానికి హిరణ్యకి. నా జీవితాన్ని నాశనం చేస్తూ నాశనం అయిపోవటానికి సిద్ధంగా ఉండు అని నాకే చెప్తున్నాడా అని కోపంగా పళ్ళు బిగిస్తూ అనుకొని అక్కడే ఆలోచనలో ఉండిపోయింది. తప్పించుకోవటానికి ఏదైనా మార్గం దొరుకుతుంది ఏమో అని ఆలోచిస్తూ. ఆమె ఎంత ఆలోచించినా కూడా ఒక్క ఐడియా కూడా తట్టలేదు. వంటగదిలోనే అటూ ఇటూ తిరుగుతూ ఉంది. ఎలా ఎలా ఇక్కడ నుంచి నేను తప్పించుకోవాలి? ఇక్కడ నుంచి తప్పించుకునే నాకు ఛాన్స్ ఉందా లేదా?
ఉదయం అనగా బయటకు వెళ్ళాడు, సాయంత్రం వచ్చాడు. ఈలోపు నేను లేవలేకపోయాను. కరెక్ట్గా నేను బయటకు వెళ్ళే సమయానికి ఈ ఇంటి లోపలికి ఎంటర్ అయిపోయాడు ఈ రాక్షసుడు. ఇప్పుడు ఇతని ముందు, ఇతను ఇంటిలో ఉన్నప్పుడు ఇతడి నుంచి తప్పించుకోవటం కష్టం. కానీ ఇతని పశువత్వం ముందు బలి కాకూడదు. ఏం చెయ్యాలి నేను? ఏం చేస్తే నేను ఇక్కడ నుంచి బయటపడగలను? ఒకవేళ ఇప్పుడు పాలల్లో మత్తు మందు కలిపి అతనికి ఇస్తే అని ఆలోచన వచ్చినా ఆ మరుక్షణమే ఇప్పుడే ఫుడ్లో ఉప్పు కారం వేస్తే అవి నా చేతే తినిపించాడు. మరలా పాలల్లో మత్తు మందు వేస్తే ఆ పాలు నా చేతే తాగించి నన్ను మత్తులోనికి దింపి తన ఇష్టం వచ్చింది చేస్తే, అమ్మో వద్దు, అలా చేయొద్దులే, ఎలా చేస్తే తప్పించుకుంటాను, ఎక్కడి నుంచి తప్పించుకోవాలి అని రకరకాలుగా ఆలోచిస్తూ ఉంది. ఆమెను రెడీ అయ్యి ఉండమని చెప్పి విక్రమార్క రూమ్లోనికి వెళ్ళాడు. ల్యాప్టాప్ తీసి 45 నిమిషాల పాటు వర్క్ చేసుకున్నాడు. ఆ తర్వాత పావుగంట బాత్రూంలోనికి వెళ్ళి షవర్ కింద నిలబడి ఫ్రెష్గా రెడీ అయ్యి బయటకు వచ్చాడు. టీ షర్ట్ నైట్ ట్రాక్ వేసుకుని రూమ్ నుంచి బయటకు వచ్చి, ఇది నేను చెప్పినట్లు రెడీ అయ్యిందా లేదంటే ఏదైనా తిక్క వేషాలు వేస్తూ ఉండిపోయిందా అని అనుకుంటూనే కిందకు చూశాడు. ఎక్కడా కనిపించకపోవటంతో అనుమానం వచ్చి వంటగదిలోనికి వచ్చి చూశాడు విక్రమార్క. అతను వెళుతున్నప్పుడు ఆమె ఎక్కడ ఉందో ఎలా ఉందో సేమ్ అలానే ఇప్పుడు కూడా అలానే ఉండటంతో అతని కళ్ళు చిన్నవి చేసి ఆమె వైపు చూశాడు. అతని పెదవుల మీద ఒక రకమైన సర్కాస్టిక్ స్మైల్. అలా ఆలోచిస్తూనే 1 అవర్ ఎప్పుడు కాలగర్భంలో కలిసిపోయి అతను ఆమె ముందుకు వచ్చి నిలబడ్డాడో అన్న సంగతి కూడా ఆమె గమనించలేకపోయింది. అంతగా డీప్ థింకింగ్లో ఉండిపోయింది. అతను ఆమె ముందు చిటిక వేయటంతో అప్పుడు తన ఆలోచన నుంచి బయటకు వచ్చి ఎదురుగా చూసింది. అతడు తన కళ్ళ ముందే ఉండటంతో భయం వేసి ఒక అడుగు వెనక్కి వేసింది హిరణ్య. ఏంటి నేను చెప్పిన పని చేయకుండా నువ్వు చేస్తున్న పని ఏంటి? ఇలా నిలబడితే దాని అర్థం ఏంటి అని అతను సీరియస్గా అడగటంతో, నువ్వు ఇప్పుడే కదా బయటకు వెళ్ళింది, అప్పుడే వచ్చావా అని అడిగింది. 1 అవర్ అయిపోయింది తన ఆలోచనలతో కాలగర్భంలో కలిపేసింది అని తెలియని హిరణ్య. హ హ హ అని అతను గట్టిగా నవ్వుతూ, నేను వెళ్ళి 1 అవర్ పైనే అయ్యింది. ఏంటి అప్పుడే 1 అవర్ అయిపోయిందా అని కళ్ళు పెద్దవి చేసి గుండె మీద రెండు చేతులు వేసుకొని అన్నది. ఆమెను ఆమె అవతారాన్ని పైనుంచి కింద వరకు చూస్తూ, నేను నిన్ను రెడీ అయ్యి ఫ్రెష్ అయిన గులాబీలా ఉండండి అని చెప్తే కానీ నువ్వు మాత్రం వాడిపోయిన చామంతిలా కనిపిస్తున్నావే. అయినా పర్లేదు, నాకు నీ అందంతో పని లేదు కదా. నీ జీవితాన్ని నాశనం చేయటమే నా ధ్యేయం. అంతే కాకుండా చెప్పుకోవటానికి నువ్వేమీ ఓ పెద్ద ఫిగర్ కూడా ఏమీ కాదులే అని ముఖం చిట్లిస్తూ వికారంగా అంటూనే ఆమె చేతిని పట్టుకున్నాడు. నువ్వు నా చేతిని పట్టుకుంటే మర్యాదగా ఉండదు అంటూ అతను చేతిలో నుంచి తన చేతిని విసురుగా వెనక్కి లాక్కుంది హిరణ్య. హో మర్యాద, ఆ దట్ మర్యాద గురించి నువ్వు నా దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నావా, ఆలోచిస్తున్నావా అని కన్నింగ్గా నవ్వుతూ ఆమె చేతిని మరొకసారి పట్టుకోవటానికి ట్రై చేస్తే ఆమె అతనికి ఆ ఛాన్స్ ఇవ్వకుండా ఒక అడుగు వెనక్కి వేసి తన చేతిని వెనక్కి పెట్టుకుంటుంది. నువ్వు చాలా బాగానే ట్రై చేస్తున్నావు నా నుంచి తప్పించుకోవటానికి, కానీ ఈ సింహం ముందు చిట్టెలుక ఎప్పటికీ తప్పించుకోలేదు అంటూ ఆమెను పైనుండి కింద వరకు చూసి ఒక్కసారిగా రెండు చేతులతో ఆమెను ఎత్తుకొని భుజం మీద వేసుకున్నాడు. ఏదో ఉప్పు మూట కదా భుజం మీద వేసుకున్నట్లుగానే వేసుకున్నాడు. నన్ను వదలరా వదలరా అంటూ ఆమె భయంతో అతని వీపు మీద గట్టి గట్టిగా కొడుతుంది, గోర్లతో రక్కుతుంది. అయినా సరే అతను పట్టించుకోలేదు. ఆమెను అలానే ఎత్తుకొని స్టెప్స్ ఎక్కి పైన ఉన్న బెడ్రూమ్లోనికి తీసుకొని వెళ్ళిపోయాడు. క్షణక్షణానికి ఆమెకు భయం పెరిగిపోతూ ఆ భయంలో కళ్ళ వెంట నీరు వస్తూ అతని నుంచి తప్పించుకునే వీలు లేక ఆర్తనాదాలు పెడుతుంది. ఆమె అరుస్తున్న అరుపులు, వేస్తున్న కేకలు ఆ బిల్డింగ్ మొత్తం రీసౌండ్ వస్తుంది. అయినా సరే అతను ఆమెను వదిలిపెట్టలేదు. డైరెక్ట్గా బెడ్ మీదకు విసిరేశాడు. ఏదో వస్తువు విసిరేసినట్లు, బుక్ విసిరేసినట్లు, మల్లె పువ్వు కదా విసిరేస్తే అలా స్మూత్గా పడిపోతుంది అనుకున్నాడో ఏంటో. అతను ఆమెను అలా విసిరేయటంతో ఒక్కసారిగా బాడీ అంతా విరిగిపోయినట్లుగా, నడుం పట్టేసినట్లుగా అనిపించింది. కానీ అంతకంటే దారుణమైన ఒక మృగం తన మీద పడబోతున్నాడు అన్న విషయం తన మైండ్ తనకి రివైండ్ చేయటంతో ఆ పెయిన్ అన్నీ మరిచి ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో బెడ్ మీద నుంచి దిగి రూమ్ డోర్ వైపు పరుగు తీసింది. డోర్ వరకు వెళ్ళింది, కానీ అడుగు మాత్రం బయటకు పెట్టలేకపోయింది. ఏమైందని భయంగా కళ్ళు చిన్నవి చేసి వెనక్కి తిరిగి చూసింది. తన చెయ్యి అతని చేతుల్లో బందీగా ఉండిపోయింది. అది గమనించిన ఆమె ఫేస్లో ఒక్కసారిగా నీరసం, తప్పించుకోలేకపోతున్నాను అనే బాధ, తన మీద తనకే కోపం, అసహ్యం, ఎలా ఇక్కడ ఇతని దగ్గర ఇరుక్కున్నాను అని. ఇక ఏమీ చెయ్యలేక దీనంగా అతడి వైపు చూసింది. కానీ అతడు ఆమె చూపులను ఏమాత్రం పట్టించుకోలేదు.
ప్లీజ్ నన్ను వదిలిపెట్టు. నీ జీవితంతో నేను అస్సలు ఆడుకోలేదు. నువ్వు చెప్పింది నేను ఏ రోజు చెయ్యలేదు. నువ్వు పొరపాటు పడుతున్నావు. నా జీవితంతో ఆడుకుంటున్నావు అని ఏదో ఒకరోజు నువ్వు రిగ్రెట్ ఫీల్ అవుతావు. అందుకే అడుగుతున్నాను, ప్లీజ్ నన్ను వదిలిపెట్టు అని చాలా దీనత్వం నిండిన కళ్ళతో అతనిని చూస్తూ రిక్వెస్ట్ చేసింది. కనీసం అప్పుడైనా అతడిని వదిలిపెడతాడు ఏమో అని. కానీ అతను ఆమె కన్నీళ్లకు కరగకుండా నవ్వుతూ ఆమె చేతిని ఫోర్స్గా లాగాడు. అంతే, ఆమె వచ్చి అతని గుండెల మీద పడిపోయింది. ఒక్కసారిగా ఏదో బండరాయికి తగిలిన ఫీలింగ్ కలిగింది ఆమె మనసులో అతనిని ఆమె అలా వచ్చి ఫోర్స్గా తగలటంతో. ఆమె చుట్టూ అతడు పట్టు బిగిస్తూ, చేసినది అంతా చేసి ఇప్పుడు నేను ఏమీ చెయ్యలేదు, నువ్వు ఎవరో నాకు తెలియదు అంటే సరిపోతుందా my dear అని ఆగిపోయాడు మాట్లాడకుండా. ఆమె మాత్రం అతని మాటలను పట్టించుకునే పరిస్థితుల్లో లేదు. అతని నుంచి తప్పించుకోలేకపోతున్నానే అనే భయంతో గజ గజ వణికిపోతుంది. వింటర్ సీజన్లో అర్ధరాత్రి ఐస్ వాటర్తో స్నానం చేస్తే ఎలా ఉంటుందో ఇప్పుడు సేమ్ అలానే ఉంది ఆమె పరిస్థితి. అంతగా వణికిపోతుంది, చలికి కాదు భయంతో. ఒక చేతిని ఆమె చుట్టూ అంతే ఉంచి మరో చేతితో ఆమె తలను పైకెత్తి నుదుటి మీద నుండి వేలితో రాస్తూ, నీకు తెలుసా, రాత్రి నీతో అలా ఎంజాయ్ చేసిన తర్వాత నాకు చాలా రిలీఫ్గా అనిపించింది. First time, for the first time నాకు ఇలా స్ట్రెస్ రిలీఫ్ కలగటం. అందుకే ఈరోజు నైట్ కూడా నీతో ఎంజాయ్ చెయ్యాలి అని వచ్చాను. నువ్వు నా స్ట్రెస్ బూస్టర్లా అనిపించావు. అందుకే ఇక ప్రతిరోజు నైట్ నేను ఇక్కడికి వస్తూనే ఉంటాను. కాబట్టి నువ్వు నాకు సహకరిస్తే నీకు కూడా ఎంజాయ్మెంట్గా ఉంటుంది. ఆడదానితో కలిస్తే ఎంత ఎంజాయ్మెంట్, ఇంత స్ట్రెస్ రిలీఫ్ ఉంటుంది అని నాకు రాత్రే తెలిసింది. అందుకనేమో నా బాబు కూడా మా అమ్మను వదిలిపెట్టి ఇంకొక దానిని తగులుకున్నాడు అని అన్నాడు విక్రమార్క. అప్పటి వరకు భయంగా అతని మాటలు వింటున్న ఆమె ఆఖరి మాట వినేసరికి ఆమె కళ్ళు ఆమెకే తెలియకుండా బాతుగుడ్లంత పెద్దవి అయ్యాయి. తండ్రి అటువంటి వాడు కాబట్టే కొడుకు కూడా ఒక ఆడదాని జీవితంతో ఆడుకోకుండా ఉండలేకపోయాడనమాట. అంటే తండ్రి కొడుకులు ఇద్దరు ఇద్దరే, ఒకరిని చూసి ఒకరు నేర్చుకుంటున్నారన్నమాట అని తన జీవితం తన కళ్ళ ముందే కనిపిస్తుంటే ఆమె గుండె పగిలింది. వెంటనే, నీ తండ్రిని చూసి నువ్వు నేర్చుకుంటున్నావా? నీ తండ్రి మరొక ఆడదానిని పక్కలోనికి తీసుకున్నాడు అని నువ్వు నన్ను బలవంతంగా ఇలా నా జీవితాన్ని నాశనం చేస్తున్నావా? ఆడది అయితే సరిపోతుందా నీ పక్కలోనికి రావటానికి? ఆ ఆడదానికి నీ మీద ఇష్టంతో పని లేదా? నీ తండ్రి ఒక రోగ్, నువ్వు నీ తండ్రికి మించిన సైకో మాన్స్టర్ అని ఆమె ఆపకుండా తిడుతూనే ఉంది అతనిని.
ఆమె మాటలు అతను ఏమాత్రం పట్టించుకోకుండా ఆమెను రెండు చేతులతో ఎత్తుకొని, ఎస్ you are correct, నువ్వు చెప్పింది 100% కరెక్ట్. నేను సైకోని, అలానే నా తండ్రి ఒక రోగు. అవునా కాదా అనేది ఆయన పక్కన పడుకున్న ఆవిడను అడిగితే తెలుస్తుంది ఏమో, నాకెలా తెలుస్తుంది అని ఫేస్ అంతా ఒక రకంగా పెట్టి ఆమెతో డైరెక్ట్గానే మాట్లాడేస్తున్నాడు. అతను అంత పచ్చిగా మాట్లాడతాడు అని ఆమె అస్సలు ఊహించలేదు. తన తండ్రిని తిడితే పౌరుషం వచ్చి వదిలిపెడతాడు అని అనుకున్న ఆమె వాటిని అతను యాక్సెప్ట్ చేసినట్లుగా ఎస్ అని అనటం ఆమె అస్సలు ఊహించలేకపోయింది. అతని క్యారెక్టర్ ఏంటి అనేది కూడా ఆమె ఎనాలసిస్ చెయ్యలేకపోతుంది. ఆమెను బెడ్ మీదకు చేరుస్తూ, ఏంటి నేను మాట్లాడిన మాటలు నీకు అర్థం కాలేదా? లేకపోతే నా క్యారెక్టర్ ఏంటో నీకు తెలియటం లేదా? తండ్రిని నువ్వు తిడుతుంటే అతడి గురించి నాకు తెలియదు అని అంటున్నాడు అనుకుంటున్నావా? నిజమే, నా క్యారెక్టర్ ఎప్పుడు ఎప్పటికీ ఎవ్వరికీ అర్థం కాదు. ఒకరికి అర్థమయ్యే విధంగా నేను ఏ రోజు ఉండను. నిజానికి నువ్వు ఎవరో 1 మంత్ క్రితం వరకు నాకు తెలియదు. నువ్వు అన్న మాటలు నన్ను కదిలించకపోయి ఉంటే నేను నిన్ను వదిలేసేవాడిని. కానీ నేను ఎంతోమంది అమ్మాయిలతో తిరుగుతున్నాను అంటూ చెప్పావు కదా, మరి ఆ ఎంతోమంది అమ్మాయిల్లో నువ్వు కూడా ఒక అమ్మాయివి కావాలి కదా. అప్పుడే కదా నువ్వు అన్న మాటలకి నేను న్యాయం చేసినట్లుగా అవుతుంది అని వంకరగా అన్నాడు. ఆమెకు మరింత భయం పట్టుకుంది. క్రితం రాత్రి కూడా ఇలానే తనతో మాటలు చెబుతూ తనని అమానుషంగా దారుణంగా అనుభవించాడు. ఇప్పుడు కూడా ఇలానే పశువులా తన మీద పడి తనని పీల్చి పిప్పి చేస్తాడు అనే భయంతో చేతులు రెండు వెనక్కి పెట్టుకుని బెడ్ మీద వెనక్కి వెనక్కి జరుగుతూ అతని వైపు భయంగా చూస్తుంది. నీకో విషయం చెప్పనా? నిజంగా నాకు లేడీస్ అంటేనే అసహ్యం అని అతను చెబుతున్నప్పుడు అతని ఫేస్ ఎంత వికారంగా కోపంగా ఉంది అంటే మాటల్లో చెప్పలేని విధంగా వివరించలేని విధంగా ఉంది. అటువంటి నేను ఆడపిల్లల్ని వాడుకుంటున్నాను. ఆ మాట అనటానికి నీకు నోరు ఎలా వచ్చిందో వినటానికి మాత్రం నా చెవులు అస్సలు ఇంట్రెస్ట్ చూపించలేదు, ఇష్టపడలేదు. అందుకే నువ్వు అన్న అబద్ధాన్ని అందరి ఆడపిల్లల్లో కాకుండా నీ మీదే నిజం చెయ్యాలి అనుకున్నాను. అందుకే నిన్ను ఇక్కడికి ఇలా తీసుకొని వచ్చి నీ మీద నా కోపం తీర్చుకుంటున్నాను అంటూ ఆమె మీదకు ఒరుగుతూ చీర కొంగుని పట్టుకున్నాడు. నువ్వు ఏమనుకుంటున్నావో నాకు తెలియదు. నిజంగా నిన్ను నేను ఎప్పుడూ చూడలేదు, నీతో నేను అలా మాట్లాడలేదు అని ఆమె ఒకవైపు చీర కొంగుని పట్టుకొని మరోవైపు చాలా రిక్వెస్టింగ్గా అతనితో అడిగింది, నన్ను వదిలిపెట్టు అంటూ.
నువ్వు ఎంత బ్రతిమిలాడినా జరగవలసింది జరుగుతుంది అంటూ ఆమె చీర కొంగు పట్టుకుని గట్టిగా ఫోర్స్గా లాగేశాడు విక్రమార్క. అంతే, ఆమె క్రితం రోజులాగా 2-3 పొర్లు దండాలు పెట్టినట్లుగా బెడ్ మీద నుంచి దొర్లుకుంటా వెళ్ళిపోయి నేల మీద పడిపోయింది. అతను నవ్వుకుంటూ ఆమె దగ్గరకు వచ్చి, ఏంటి నిన్ను నేను ఎత్తుకోవాలి అని తెగ ఆశపడుతున్నావా, ఇలా కింద పడిపోతున్నావు అంటూ ఆమెను రెండు చేతులతో ఎత్తుకున్నాడు. ఆమె అతని నుంచి విడిపించుకోవటానికి చేప పిల్లలా గిలా గిలా అతని చేతుల్లో కొట్టుకుంటూనే ఉంది. కానీ తప్పించుకోవటానికి మాత్రం అస్సలు ఛాన్సే రాలేదు. అతని చేతుల్లో దాగి ఉన్న గాలికి కూడా ఊపిరాడక కొట్టుకుంటుందా అన్నట్లుగా ఉంది. అటువంటిది ఆడపిల్ల తప్పించుకోగలుగుతుందా? ఛాన్సే లేదు. నీ నడుము చాలా స్మూత్గా భలే ఉంది అంటూ ఆమెను బెడ్ మీదకు చేర్చి వంగి ఆమె నడుం మీద గట్టిగా పంటిఘాటు పెట్టాడు. ఆ నొప్పికి అతడు పెట్టిన పంటిఘాటుకి ఆమె పెట్టిన గావుకేక ఆ రూమ్ అంతా కూడా రీసౌండ్ వచ్చింది. అతను చిరాగ్గా ఫేసు పెట్టి, ఎందుకు అలా అరుస్తావు? నాకు ఈ సౌండ్ పొల్యూషన్ నచ్చదు అని చెప్పాను కదా. మొయ్, ముందు నువ్వు నోరు మొయ్. నేను నీ ముందు ఉన్నంతసేపు నీ నోరు నీ కంట్రోల్లోనే ఉండాలి. కాదు అని తెరిచావో ఎలా ఆ నోటిని ముయ్యించాలో నాకు బాగా తెలుసు అని వంకరగా నవ్వుతూ అన్నాడు విక్రమార్క. అతను అన్న మాటల్లో అర్థం తెలిసిన ఆమె రెండు చేతులతో తన నోటిని క్లోజ్ చేసేసుకుంది, భయంతో అరుపు వస్తున్నా కూడా అరవకుండా. అది అలా రావాలి దారికి. నేను చెప్పిన మాట నువ్వు వింటే నా అంత మంచివాడిని నువ్వు ఎక్కడా చూడవు తెలుసా అంటూ, చూసావా నీ నాభి ఏదో శిలి చెక్కినట్లు శిల్పం ఉన్నట్లుగా చాలా చక్కగా ఉంది అంటూ ఆ నాభి మీద తన పంటి ఘాటుని వేశాడు. అతడు పెడుతున్న పంటి ఘాట్లకు ఆమె తట్టుకోలేకపోతుంది. గట్టిగా అరవాలి అని నోరు తెరిచింది. అతను ఒక్క చూపు చూడటంతో భయంతో రెండు చేతులు మరొకసారి నోటికి అడ్డం పెట్టుకొని బాధతో భయంతో బిక్కు బిక్కుమంటూ ఏడుస్తూనే కన్నీళ్లకు పూర్తిగా స్వేచ్ఛనిచ్చేసి అతని వైపు చూసింది. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.